మొన్ననే కాదు చాలా సార్లు అడిగారు ఋతుస్రావం ఉన్న రోజుల్లో నువ్వు బలలో చేయిచ్చా బైబిల్ తాకచ్చా నీ శ్రాద్ధమేం కాదు ఋతుస్రావానికి దీనికి లింకేంటరా బాబు నీ పిండాకోడు నీ శ్రాద్ధం కాకపోతే నీ రాజు ఈ యుగములనే రాజు ఈ ప్రపంచములనే రాజు పురుషులను పక్కన పెట్టి అమ్మ కడుపులోనే వచ్చాడండి బాబు పురుషులక్కర్లేదు నాకు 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 నా స్త్రీలు కావాలన్నాడు దాట్ ఈస్ యువర్ కింగ్ పాప యోనుల్లో పుట్టిన వారు స్త్రీలు అని భగవద్గీత చెప్తుంటే పాప యోని కాదు పవిత్రమైనటువంటి దేవుడు పెట్టినటువంటి వ్యవస్థ అని చెప్పి అదే యోనిలో నుండి బయటకు వచ్చాడు అర్థమవుతుందా మీకు హౌ బ్లిస్ఫుల్ యు ఆర్ హౌ బ్లస్ ఆర్ ఇది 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 మాట్లాడటానికి కూడా కొంతమందికి జుగుప్సగా ఉంటది ఏంటి మా అమ్మ మా అమ్మ కడుపులో నేను అలాగే వచ్చాను మీకు అర్థమవుతుందా అది పరిశుద్ధమైనటువంటి నన్ను ఒక ముస్లిం సోదరుడుగాడు ఏ ఏం దేవుడురా మీడు మీ దేవుడు ఇలాగే అన్నాడు ఏ దేవుడురా మీ దేవుడు ఆడోళ్ళు సుస్సు పోసుకుంటారు సుస్సు పోసుకునే దగ్గర నుంచి వచ్చాడు ఒరే మా దేవుడు ఎంత గొప్పడు అచ్చం అలాగే వచ్చాడు ఇలాగే వచ్చాడు మేమో చూసు పోసుకోద్రా అక్కడి నుంచి వచ్చా నువ్వు కూడా వాడికి మైండ్ బ్లాక్ అయింది ఈడేంటి మాట్లాడుతున్నాడు అవున్రా దేవుడు అచ్చం అచ్చన్నగే ఉండాలనుకున్నాడు అచ్చం అలాగే పుట్టాలనుకున్నాడు నాలాగే బతకాలనుకున్నాడు కాకపోతే తేడా ఏంటో తెలుసా నేను ఈ లోక మర్యాదకు తలొగ్గాను ఆయన ఈ లోక మర్యాదని జయించాడు దాట్ ఈజ్ యువర్ కింగ్ మీ రాజు కథే వేరు ఎంతని చెప్పాలి రోజు చెప్తనే ఉంటే ఇక సమయం తెలీదు అంత గొప్ప రాజు